Prakasam జిల్లా ఒంగోలు రైల్వే స్టేషన్ రోడ్డులో గల పేస్ NR ఒలింపియాడ్ స్కూల్లో సంక్రాంతి వేడుకలు ఘనంగా జరిగాయి. పాఠశాల ఆవరణలో కరస్పాండెంట్ నాగేశ్వరరావు ఆధ్వర్యంలో జరిగిన సంక్రాంతి వేడుకల్లో ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత పాల్గొన్నారు. కార్యక్రమానికి విచ్చేసిన అతిథులకు కరస్పాండెంట్ నాగేశ్వరరావు సాదర స్వాగతం పలికారు. అనంతరం పాఠశాలలో ఏర్పాటు చేసిన సంక్రాంతి వేడుకలను మేయర్ ప్రారంభించారు. విద్యార్థులకు, చిన్నారులకు భోగిపళ్లు పోసి ఆశీర్వదించారు. విద్యార్థిని విద్యార్థుల నడుమ సంక్రాంతి వేడుక జరుపుకోవటం చాలా సంతోషంగా ఉందని నగర మేయర్ గంగాడ సుజాత అన్నారు. పాఠశాలల్లో ఇటువంటి వేడుకలు నిర్వహించడం ద్వారా విద్యార్థిని విద్యార్థులకు పండుగ యొక్క ప్రాముఖ్యతను, సాంప్రదాయాన్ని తెలియజేయవచ్చని పేర్కొన్నారు. అనతికాలంలోనే NR ఒలింపియాడ్ స్కూల్ మంచి ప్రజాదరణ పొందిందని, రానున్న రోజుల్లో ప్రజలకు మరింత చేరువ కావడంతో పాటు ఉత్తమ ఫలితాలు సాధించాలని ఆకాంక్షించారు. 2024 నూతన సంవత్సర విద్యార్థిని విద్యార్థులు వారి తల్లిదండ్రుల జీవితాల్లో వెలుగును నింపాలని చెప్పారు. పాఠశాల కరస్పాండెంట్ నాగేశ్వరరావు మాట్లాడుతూ సంక్రాంతి పండుగను పురస్కరించుకుని తమ పాఠశాలలో అత్యంత వైభవంగా ముందస్తు సంక్రాంతి వేడుకలను నిర్వహిస్తున్నామని అన్నారు. వేడుకల్లో భాగంగా చిన్నారులకు భోగిపళ్ళు, భోగిమంటలు, కోడి పందాలు, బొమ్మల కొలువు, సాంస్కృతిక కార్యక్రమాలు వంటివి నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులతో కలిసి మేయర్ గంగాడ సుజాత సంక్రాంతి వేడుకల్లో పాల్గొని వారిలో ఉత్సాహం నింపారు. కార్యక్రమంలో సెక్రటరీ కళ్యాణి, పాఠశాల అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మనం ఈ రోజు ఈ ప్రోగ్రామ్ని అరేంజ్ చేసుకోవడం జరిగింది. హిందూ
ఉత్సాహం ఉరకలు వేస్తూ కనబడుతుంది. తెలుగు శుభవేళ తెలుగు సంస్కృతి వివిధ రూపాన్ని ఒక చక్కని స్వాగత నృత్యం చప్పట్లతో ఆహ్వానిద్దామా?
గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి.
గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ భాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
తరువాతి కార్యక్రమంగా
హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. కీర్తివృద్ధిం దదాతు మే కృత్తివాసామరాయామశినాథ ప్రబోధినీం. ఓం ఓం భోదీప బ్రహ్మరూపేణ ఓం దీపం జ్యోతి పరబ్రహ్మాదీపం జ్యోతిపరాయణం దీపేన హరతే పాపం దేవదీపం నమో.
సంక్రాంతి పండుగ చేద్దామా, సన్నాయి పాటలు విందామా.
అమ్మ.
వెనక్కు ఉండండి.
భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోదాము. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోదాము. భోగి పండుగ.
మరి మన పేస్ NR ఒలింపియాడ్ స్కూల్కి సంక్రాంతి వారం రోజుల ముందే వచ్చేసింది. మరి స్కూల్ యాజమాన్యం డైరెక్టర్ గారు అయినటువంటి నాగేశ్వరరావు గారు, కళ్యాణి గారు, వీళ్ళు ఎంతో కష్టపడి మరి మన ఒంగోలుకు వచ్చి మరి ఒక 2000 మంది, అంటే చాలా కొద్ది సమయంలోనే మరి 2000 మంది పిల్లలతో మరి 3 బ్రాంచెస్ పెట్టి మరి ఈ రోజున పిల్లలందరి యొక్క మరి సంతోషాన్ని చూడడం కోసమని మరి సంక్రాంతి సంబరాలను మరి యొక్క స్కూల్లో అన్ని స్కూల్స్ కన్నా ముందే ఈ స్కూల్లో ముందుగానే సంక్రాంతి వచ్చేసింది. సంక్రాంతి అంటేనే మరి భోగి మంటలు, కొత్త బట్టలు, కొత్త అల్లుళ్ళు, భోగి పళ్ళు, మనకి ఇవన్నీ గుర్తొచ్చేవి. సాంప్రదాయబద్ధంగా మరి పొంగళ్ళు, కొత్త మరి వడ్లు రావడం, అలాగనే మరి కొత్త ధాన్యంతో మనము పొంగళ్ళు చేసుకొని కొత్త అల్లుళ్ళకి పెట్టడము, పిండి వంటలు, ఇవన్నీ కూడా సంక్రాంతి పండుగ మన సంస్కృతి సాంప్రదాయాన్ని ఉట్టిపడే విధంగా ఈరోజు మరి పిల్లలందరూ కూడా పట్టుబట్టలతోటి మరి భోగి మంటలు వేసుకొని అలాగనే ఇక్కడ అందరూ కూడా సంబరాలు చేసుకోవడం. ఈ స్కూల్లో ఎప్పుడు కూడా నాగేశ్వరరావు గారి గురించి ఒక మాట చెప్పాలి.
తను చాలా కష్టజీవి, కష్టపడి ఏదైనా సరే కష్టంతోనూ సాధించాలి, కష్టపడిందే ఏది రాదు అనే విధంగా మరి తన కృషి, పట్టుదల, దీక్ష మరి ఒక 4-5 సంవత్సరాల్లోనే మరి పిల్లల్ని 2000 మంది పిల్లలకి ఈ స్కూల్ మరి పెరిగింది అని అంటే దాని వెనక వారి భార్యాభర్తలిద్దరి యొక్క శ్రమ ఎంతనో ఉందని చెప్పవచ్చు. ఈ సంవత్సరం, ఈ సంక్రాంతి సంవత్సరం మరి కొత్త సంవత్సరం మరి అడుగుపెట్టాము. ఈ సంవత్సరం అందరికీ కూడా మరి సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు, ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని ఆ సంక్రాంతి లక్ష్మి ప్రతి ఇంటా వచ్చి మరి అందరికీ కూడా మరి పెద్ద ఎత్తున ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి వీరు ఇంకా ఇంతెంత వటుడెంత అన్నట్టుగా మరి వారు మరిన్ని బ్రాంచులు పెట్టి ప్రజలకి విద్యార్థిని విద్యార్థుల్ని మంచి విద్యార్థులుగా తీర్చిదిద్దే విధంగా మరి వారు ఎదగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.
ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. నా పేరు Nageswararao, పేస్ NR ఒలింపియాడ్ school director అండి. స్థాపించిన కొద్ది కాలంలోనే మీ అందరి ఆదరాభిమానాలతోటి with the cooperation of parents, teachers and our well wishers చాలా బాగా ఎస్టాబ్లిష్ అవుతూ ఉన్నామండి. అలాగే మాకు దేవుడిచ్చిన నాలెడ్జ్ ఏదైతే ఉందో దాన్ని నలుగురికి పంచాలి అనేది మా ముఖ్య ఉద్దేశం అండి. ఈరోజు మన స్కూల్లో సంక్రాంతి సంబరాలు జరుపుకుంటూ ఉన్నాము. దానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీమతి గంగాడ సుజాత మేడం గారికి చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నానండి. మనం ఈ రోజుల్లో స్కూల్స్లో చూసుకుంటే చదువు చదువు అని చదువు వెనకే పరిగెడతా ఉన్నారు. పిల్లల్లో ఓవరాల్ డెవలప్మెంట్ అనేది చాలా కొరవడుతూ ఉందండి. ఆ ఓవరాల్ డెవలప్మెంట్ మనం వెలికి తీయాలి అనే ఉద్దేశంతో పూర్తిగా cultural కాంపిటీషన్స్ అన్నీ ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. యాజ్ వెల్ స్పోర్ట్స్ ఈవెంట్స్ జరుగుతూ ఉన్నాయండి. అందులో భాగంగా మనం ప్రతి పండగ irrespective of religion, irrespective of other thing, caste, creed and other things, ప్రతి పండగ ఇక్కడ జరుపుకుంటూ ఉన్నామండి. సెక్యులర్గా అందరికీ పండగ ప్రాముఖ్యత ఏంటి, అందులో మంచి ఏంటి తెలియచేయాలనేది మా ఉద్దేశం. తరతరాల నుంచి మన సంస్కృతిలో భాగంగా వస్తూ ఉన్న ప్రతిదీ మనం ఇక్కడ వీళ్ళకి పిల్లలకి అదర్ జనరేషన్స్ క్యారీ చేయాలనేది మా ముఖ్య ఉద్దేశం అండి. ఇందుకు సహాయం చేస్తున్నటువంటి మన పేరెంట్స్ అవ్వచ్చు, వెల్ విషర్స్ అవ్వచ్చు, వీళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడికి విచ్చేసినటువంటి మేయర్ గారికి మా సంక్రాంతి సంబరాలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.